కదా ఇలా అందంగా ఉంటే దిష్టి తగిలి కాలవి బెను మీ అమ్మమ్మని అడిగి దిష్టి బాబు బంగారాజు ఊర్లో అమ్మాయిలు అందరిగే పడేస్తావా అయ్యో అలా అనుకోదండి ఎందుకు అమ్మాయిల్ని పడేసే అంత మొగ్డు ఇప్పటి వరకు పుట్టలేదు అమ్మాయిలు మనసుకు నచ్చితే ఇష్టపడతారు కాబట్టి అనకూడదు ఇష్టపడతారు అనాలి మీరైనా ఇంతే ఓవర్ యాక్షన్ సరే ఒక బయట వేసుకుందాం నేను కొట్టు కొడితే నేను పడడం కాదు ఇష్టపడతాను సరే పదా ట్రై చేద్దాం అమ్మాయిలోనే మాయంద్రా మనం ఏం చేయలేముట్లు చూద్దాం నేను కొట్టడం కాదు ఆ అమ్మాయితో కొట్టిస్తా నేనా చూద్దాం ఈ రోజు ఎందుకంటే బంగారు రాజు వాడి వేసవ కాలం ఇప్పుడు అంటే గ్రహాలు పెట్టుకోవాలి కానీ పేరెంటుడిగాని బడిగాడు కాని మన ఆడపిల్లలు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి ఇదంతా కాదు కాదుగానే బంగారు రాజాల ఆహా నిన్ను చూస్తే చాలా ఆనందంగా బాబాయ్ కోసం అమ్మాయిల పేరెంట్స్ అందరూ కలిసి ఊర్లో మహాశలు పెట్టి నిత్యుని ఓరు కొట్టుకుంటున్నారు అన్నిటి ఆనందమే ఆనందమా నేను చెప్తాను బంగారాజు నువ్వు చేసే పనులకు నిన్ను నువ్వు స్టైల్ గా ప్లే బాయ్ అనుకుంటున్నావు కానీ ఊరంతా బాబోయ్ అనుకుంటున్నారు తెలుసా అవునా పదండి మాట్లాడుకుందాం ఒక్కసారి ఆలోచించుకో పెళ్లి చేసుకో బంగారాజు నేను చేస్తాను బంగారాజు వద్దు పిన్ని ఈ జన్మకి మ్యారేజ్ అనే థాటే లేదు అయినా ఎవరు సంతోషం కోసం చేసుకోమంటావు బాబాయ్ అంటే నువ్వు చెప్పు అది కాదురా కనీసం నాణం ఉంటే నా పెళ్లి చూసి హ్యాపీగా ఫీల్ అయ్యేది ఇప్పుడు నాణం లేదు కాబట్టి ఆ థాటే లేదు అంటే ఒకసారి బంగారాజు వాళ్ళ గొడవ వద్దే ముందు నువ్వు భోజనం చేద్దాం అమ్మాయి మీ వాటా అయిపోయింది ఈ వారం మా వాటాల బంగారాజు రానాన్నీ నీకు ఇష్టమని ఏమేం చేశానో తెలుసా మామిడికాయ చేపల పులుసు చింత చిగురు పచ్చిరోయలు కన్నా పచ్చలి పెసరకట్టు కూడా పెట్టాను నువ్వు తొందరగా వెళ్ళి బట్టలు మార్చుకుని వచ్చేసేపో నా చేత్తో నీకు వంట చేసి పెట్టి వారం రోజులు మాత్రం అన్ని రకాలు వండి పెట్టాలా అంటే అన్నసరి ఎక్స్ప్రెస్ కదా ఇన్నిసార్లు చెప్పాలి మీకు నేను ఏమన్నా పిచ్చిదన్న ఏంటి ఈ వారం రోజులు వాడికి మన వాటాలో ఎక్కటెక్కలు అయిపోయి పెట్టేమనుకో రేపన్న రోజు వాడు మన కంట్రోల్ లో ఉంటాడు అంటే మనం చెప్పిన మరి పెళ్లి చేసుకుంటాడు అప్పుడు మనకి ఇంటి మీద గ్రిప్ వస్తుంది ఆస్తి మీద కంట్రోల్ వస్తుంది వాడి బాధ చూస్తుంటే జాలేస్తుంది బంగారం వాడికి ఎలాగైనా పెళ్లి చేసేయాలి నువ్వు ఆళ్ళు మనవడిని చూసావు ఊరంతా మన్మధుడిని చూస్తున్నారే ఆడికి పెళ్ళి అంటే కొంచెం కష్టమేనే అపశక్తి అది కాదే నాకైతే అది చూసిన చందమామల నువ్వు కుదిరావు ఐ సెట్టింది చాలు ఇక నిజం కక్కు నన్ను తట్టుకోవడానికి నువ్వు దొరికావు ఆడి స్పీడ్ తట్టుకునే పిల్ల ఎక్కడ దొరుకుద్ది ఉంది నేను చిన్నప్పుడే మాట్లాడాను ఎవరు ప్రెసిడెంట్ సూర్యరావు కొడుకు రమేష్ ఉన్నాడు కదా వాడి కూతురు நாகலட்சுமி ஆஹா uh -huh. yeah! yeah! పాతికేళ్లు మా తాత పాతికేళ్లు మా నాన్న పాతికేళ్లు నేను सरपंचగా చేశాం ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి అందుకని ఏంటి ఎందుకు అలా లేదు లేదు ఏంటి ఏంటిదంతా నువ్వు सरपंच అయిందమ్మ ఏమో తాత ఈ ఊళ్ళో నాకైనా చదువుకునే అమ్మాయి లేదంట నాకన్నా తెలివైన అమ్మాయి లేదంట నాకన్నా చెల్లకి అయిన అమ్మాయి లేదంట వీళ్ళు అంటున్నారు మరి అబద్ధాలు నమకమ్మా ఏంటి ఇలా బాడు చేస్తున్నారు నాగలక్ష్మి నిజంగా తెలియకు నాగలక్ష్మి

హలో చెరా అది నాగలక్ష్మి బంగారాజు మళ్ళీ గొడపడుతున్నారు అర్జెంట్ గా పంచాయతీ ఆఫీస్ గారా ఇలా మళ్ళీ స్టార్ట్ చేశారా నమస్కారం అసలు ఏమనుకుంటున్నావరా నా గురించి సమస్యలన్నీ ట్విట్టర్ లో పెడతా పరిష్కారాలు ఇన్‌స్టా లో కనబడతా డెవలప్‌మెంట్ ఫేస్‌బుక్ లో చూపిస్తా అది అబ్బే గేదె ని కొడ Google లో అసలు ఆ సర్పంచ్ ఏంట్రా నేను ఒప్పుకోను నేను నిలబడతారా బంగార్ రాజా విజయవాడ్ రాజా విజయవాడ్ రేయ్ అది లేడీస్ రిజర్వేషన్ రా పోటీ చేసి చేసి అలా అనుకు వేరే ఎవరన్నా తీసుకొచ్చి ఇంచా పెడతాడు అది కూడా కరెక్టే ఇంటి ఫక్ నాన్నో ఆ ఏంట్రా మన ఊర్లో ఎప్పుడు ఎలక్షన్స్ లేవు ఎలక్షన్లు వస్తే గ్రూపులు వస్తాయి గ్రూపులు వస్తే గొడవలు వస్తాయి అవసరమా మన నాగలక్ష్మి కదా నీకు కానీ నాకు కానీ ప్రాబ్లం వస్తే మామయ్య చెప్దాం సరిపోయింది నా మాట విను ఆది చెప్పింది బాగుందిరా బంగారాజు మనం ఊరి కోసం ఒప్పుకోరా సర్లే ఆది చెప్పాడు కాబట్టి ఒప్పుకుంటాం ఇదిగో ప్రెసిడెంట్ అయ్యాగని హెచ్చులుకుపోతే పుచ్చ పగిలిపోతుంది జాగ్రత్త వీళ్ళంటే డింకి పుంజులా ఉన్నారు కత్తులు లేకుండానే కొట్టుకు చేస్తున్నారు వీళ్ళిద్దరికి పెళ్ళి పద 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 అది కాదు బంగారం పద మాట్లాడుకుందాం